రైతులకు యూరియా సప్లై చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, కేంద్రం సరిపడా యూరియా ఇచ్చినా పంపిణీ చేయలేకపోవడం కాంగ్రెస్ చేతగానితనానికి నిదర్శనమని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు ఆరోపించారు. ప్రధాని మోదీ దిష్టిబొమ్మ దహనం చేయడం సిగ్గుచేటు. రాష్ట్రంలో డెబ్బై ఆరు వేల కోట్ల ఎరువుల సబ్సిడీతో పాటు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి అందిస్తున్న కేంద్ర ప్రభుత్వంపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోంది అని విమర్శించారు.
హుస్నాబాద్ రైతాంగానికి నా నమస్కారాలు. గత నెల రోజులుగా మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా యూరియా కొరత ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు ఏదైతే ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళు చెప్పడం మూలంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కృత్రిమంగా ఎరువుల కొరత ఏర్పడింది. కొందరు దళారులు కేంద్ర ప్రభుత్వం ద్వారా దాదాపు ఈ ఏప్రిల్ నెల నుంచి సెప్టెంబర్ వరకు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరకు సెప్టెంబర్ వరకు యూరియా వచ్చిందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తప్పిదం వల్లనే యూరియా కొరత ఉన్నదని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, brs party కార్యక్రమాలు చేస్తూ ఉన్నది.